உங்கள் புழக்கடை தோட்டத்து வாவியுள் செங்கழு நீர் வாய் நேர்ந்து ஆம்பல் வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்னார். எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கொடு செக்கரம் ஏந்தும் தடக்கையன் பங்கைய கண்ணானை பாடா ஏலோரெம்பாவாய்.
ఏమే సఖీ, ఇదేమి? ముందుగా మమ్ములను లేపుదునంటివి కదా, ఇంతవరకును పండుకునే ఉన్నావేమి? లే, లెమ్ము, తెల్లవారిపోయినది. చూడు, మీ పెరటిలోని ఎర్ర కలువలు విచ్చుకున్నవి, నీలోత్పలాలు ముకిళించినవి. కాషాయంబరులైన మునులు, యోగులు, తెల్లని పలువరుసలు కలిగిన వారందరూ దేవాలయాలలో భగవదారాధన నిమిత్తమై కోవెల తలుపులు తీయడానికి కుంచకోలను తాళపు చెవులను తీసుకుని వెళ్ళుచున్నారు. ఇవన్నీ ప్రాతకాలమగు సూచనలే కదా. నీవు చేసిన వాగ్దానమును మరిచితివా? నీకేమి, నీవు పూర్ణురాలువు కదా. సరే, ఇకనైనా లేచిరమ్ము. వాగ్దానమును మరిచిన సిగ్గులేనిదానా లేవవమ్మా అనగా నన్నేల నిందుతురు? నేనేమి చేయవలే అనగా శ్రీ శంఖచక్రములచే విరాజిల్లుతున్న విశాల సుందర భుజములు గలవానని పంకజాక్షుని ఆ శ్రీకృష్ణుని గుణగణములను మధురమైన స్వరమున కీర్తించవలెను. మేమును నీతో కలిసి పాడెదము. ఇట్లు గోష్ఠిగా సంకీర్తనము చేసిన మనవ్రతము ఫలించగలదు. కావున వెంటనే మేలుకొనుమమ్మా అని గోదాదేవి ఈ తొమ్మిదవ గోపికను లేపుచున్నది.